తెలంగాణలో పూర్వీకుల నుంచి రాష్ట్రాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ ఆ వందో నూట యాభై ఏడో ఏమో నాకు తెలియదు. అప్పుడెప్పుడో వైఎస్ఆర్తోనూ రోసయ్యతోనూ కలిసి తిరుపతికి ట్రైన్లో నేను ప్రయాణం చేసినప్పుడు నాకు వాళ్ళతో కాస్త మమేకమై చనువుగా ఒక ఇది ఉంది. కానీ ఏమో ఇంతమంది ఉన్నారే, ఇంతమంది కాంగ్రెస్లో ఇప్పుడు పదమూడు మంది ఉన్నారు సీఎం క్యాండిడేట్లు. అందరికన్నా ఆద్యుడు కురువృద్ధుడు వి హనుమంతరావు తీసుకో, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కానీ, వెంకటరెడ్డి కానీ, భట్టి విక్రమార్క కానీ, దామోదర్ రాజ, వీళ్ళందరికీ వీళ్ళకి నేను వెళ్ళాను, వాళ్ళకు కూడా మంచి చెప్పా. పొంగులేటి కానీ ఇంకోళ్ళు కానీ ఓ అబ్బా బోడు మంది ఉన్నారు. ఏమ్మా తెలుగుదేశం నుంచి కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్కి పీసీసీ ప్రెసిడెంట్ అయ్యి ఆ తదుపరి ఇక్కడికి వచ్చి tdp నుంచి వచ్చి అవేవో ఓటుకి నోటు కేసులని ఫేస్ చేసి ఎన్ని ఇబ్బందులని చూసినటువంటి ఆ మనిషి ఒక్క తాటి మీద పార్టీని నడిపించి సీఎం అయి కూర్చున్నాడు. ఇది యోగం అంటే.